హైదరాబాద్ నగరంలో హృదయ విదారకరమైన ఘటన చోటు చేసుకుంది. బండ్లగూడలో నివసిస్తున్న మహమ్మద్ అక్బర్ తన చిన్న కుమారుడిని చంపి మృతదేహాన్ని సంచిలో పెట్టి నయాపుల్ వద్ద మూసిలో పడేశాడు. కుమారుడు కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతుండటంతో విసిగిపోయిన తండ్రి క్రూరంగా హత్యకు పాల్పడ్డాడు. మృతదేహం కోసం డిఆర్ఎఫ్ సిబ్బంది సహాయంతో పోలీసులు గాలింపు చర్యలు ముమ్మరం చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ అందిస్తారు.
బస్తీ బండ్లగూడలో దారుణం చోటు చేసుకోవడం జరిగింది. మూడేండ్ల బాలుడు తన అనారోగ్యం కారణంగా తన తండ్రి అతి కిరాతకంగా హత్య చేసి మూసీ నదిలో పడవేసిన ఘటన వెలుగులోకి రావడం జరిగింది. నిన్న ఉదయం దాదాపు నాలుగు నుంచి ఐదు ఐదు గంటల ప్రాంతాల్లో కూడా హత్య చేసి తర్వాత ఒక సంచిలో ఆ బాలుని మూ మూట కట్టి అఫ్జల్గంజ్ సమీపంలో ఉన్న మూసీ నదిలో పడవేసినట్లు కూడా పోలీసుల ప్రాథమికంగా గుర్తించడం జరిగింది. అయితే కొన్ని రోజుల నుంచి కూడా అయానికి సంబంధించి అనారోగ్య సమస్యలు ఉండడంతో కూడా నిత్యం ఆసుపత్రికి తీసుకువెళ్లాలంటే ఇబ్బందికరంగా ఉండడంతో పాటు తర్వాత భార్య భార్యాభర్తల మధ్య మధ్యలో ఇద్దరు గొడవలు కూడా జరుగుతున్నట్లు కూడా అయితే పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో పోలీసులు వెల్లడించడం జరిగింది. హత్య చేసి అనంతరం నేరుగా మహమ్మద్ అక్బర్ అనే వ్యక్తి నేరుగా పోలీసుల దగ్గరికి వెళ్ళి తర్వాత తన కుమారుడు మిస్ అయ్యాడని చెప్పి కూడా పోలీసులకు కంప్లైంట్ చేయడంతో కూడా పోలీసులు ఆ కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా అనుమానం వచ్చి తండ్రిని విచారించి తర్వాత లోతైన విచారించడం జరిపిన సమయంలో తండ్రి తన కుమారుని హత్య చేసి హత్య చేశానని చెప్పి కూడా పోలీసుల ఎదుట ఒప్పుకోవడంతో కూడా పోలీసులు గాలింపు చర్యలు మృతదేహాన్ని లభి మృతదేహం కోసం చెప్పి కూడా గాలింపు చర్యలు అయితే చేపడుతున్నారు. నిన్న రాత్రి నుంచి కూడా ఇటు డిఆర్ఎఫ్ కానీ తర్వాత పోలీసుల బృందాలు ఆ జిహెచ్ఎంసీ ఆ బృందాలు కానీ తర్వాత మూసీ నదిలో గాలింపు చర్యలు అయితే చేపట్టడం జరిగింది. అయినప్పటికీ ఇప్పటివరకు కూడా ఆ మృతదేహం లభించకపోవడంతో కూడా ఇంకా గాలింపుకు సంబంధించి కూడా ముమ్మరం చేయడం జరిగింది. మూసీలో పడవలేసి తర్వాత డిఆర్ఎఫ్ టీము ప్రతి అణు అణు కూడా క్షుణ్ణంగా పరిశీలించి ప్రస్తుతం అయితే పరిశీలిస్తున్నారు. మృతదేహం లభించిన తర్వాత ఈ కేసుకు సంబంధించి కూడా దర్యాప్తు అయితే ముమ్మరం చేస్తామని చెప్పి కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మరొక పక్క మహమ్మద్ అక్బర్తో పాటు తర్వాత తన భార్య కూడా ఇటు ఇద్దరి మధ్యలో గొడవలు జరగడం తర్వాత తరచుగా గొడవలు జరుగుతున్నట్లు కూడా ఆ పోలీసులు వాళ్ళ విచారణలో అయితే తెలిసడం జరిగింది. అమ్దర్ మహమ్మద్ అక్బర్ ఆ కూరగాయల వ్యాపారం చేస్తూ తర్వాత భర్త ఆమె భార్య నీలోఫర్ టేక్ కేర్గా పనిచేస్తున్నట్లయితే పోలీసులు అయితే గుర్తించడం జరిగింది. ప్రస్తుతం వీరికి ఇద్దరు కుమారులు ఉన్నారు. తర్వాత ఇద్దరు కుమారులు ఒక ఒక కుమారుని అంటే కొన్ని రోజుల నుంచి కూడా అనారోగ్య సమస్యలు ఉండడం, నిత్యం కూడా ఇటు ఆసుపత్రికి తీసుకువెళ్ళాలని చెప్పి కూడా ఒక ఉండడంతో కూడా ఈ గొడవలకు అంటే గొడవలకు ప్రధాన కారణమై ఉండొచ్చు అని చెప్పి కూడా పోలీసులు భావిస్తున్నారు. కానీ దర్యాప్తులకు సంబంధించి కూడా ఇంకా పోలీసుల దర్యాప్తు ఇంకా కొనసాగుతుంది. ప్రస్తుతం ఎవరైతే బాలుడి తండ్రి ఎవరైతే మహమ్మద్ అక్బర్ ఎవరైతే ఉన్నారో అతన్ని ప్రస్తుతం అయితే పోలీసులు అదుపులో ఉన్నారు కాబట్టి అదుపులో విచారిస్తున్నారు. విచారణకు సంబంధించి కూడా మరికొన్ని విషయాలు తెలియాల్సి ఉందని చెప్పి కూడా చెప్తున్నారు. ప్రస్తుతం ఈ ఘటన తీవ్రంగా కలిచివేస్తుంది. ఒక అనారోగ్య సమస్యలతో ఉన్న తన కుమారుడు అండగా నిలవాల్సిన తండ్రి అతి కిరాతకంగా చంపి తర్వాత ఇట్లా మూసీలో పడవేయడంతో కూడా ఈ ఈ తీవ్రంగా అందరినైతే కలిసివేసిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం ఇంకా మూసీలో గాలింపు చర్యలు అయితే ముమ్మరం అయితే చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ గాలింపు చర్యల్లో భాగంగా మృతదేహం లభించినట్లయితే దాని తర్వాత ఇటు పోస్ట్మార్టం అనంతరం కూడా ఆ పోలీసులు ఆ దర్యాప్తుకు సంబంధించి ముమ్మరం చేసే అవకాశం ఉంది. ఇప్పటికే నిందితుడు అదుపులో ఉన్నారు కాబట్టి ఈ కేసుకు సంబంధించి కూడా దర్యాప్తు అయితే ముమ్మరం చేసి మరిన్ని వివరాలు వెల్లడిస్తామని చెప్పి కూడా పోలీసు అధికారులు అయితే వెల్లడిస్తున్న పరిస్థితి అయితే ఉంది. వీడియో జర్నలిస్ట్ సూర్యతో రమేష్, ఈటీవీ, హైదరాబాద్.